వచ్చిన తల్లులకు నా స్టాఫ్
అనే ఉద్దేశంతో మేడం గారు మీ ముందుకు వచ్చారు. మేడం గారు
ఎక్కడి నుంచి వస్తారంటే తల్లి గర్భం నుంచే వస్తారు. కాబట్టి మాత్రమే ఇవ్వాలన్న ఈ యొక్క సూత్రాన్ని ప్రతి ఒక్కరూ పాటించచ్చు. గారు ప్రతిదీ ఏజీ గర్ల్స్ అయితేనేమి, పిల్లలు అయితేనేమి, మీ అందరినీ ఒకసారి కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కలవాలనుకున్నారు. కలవాలని 6-8 నెలల నుంచి వెయిట్ చేశారు. అంటే చేయించారు, తెప్పించి పెట్టారు. అదే చేస్తున్నాం. మరి అది ఇంకా మర్చిపోకముందే మేడం ఇంకొక ప్రోగ్రామ్
ఈరోజు సామూహిక శ్రీమంతాలు
ఎక్కడి నుంచి అంటే మన యొక్క శక్తి, మనం ఏం చేసినా ఉండాలంటే
వారందరికీ పోషకాహారం మంచిగా అందేటట్టు వారు కూడా పోషకాహారం.
ఈ 9 నెలలు మీరు ఇప్పుడు 7 నెలలు కావస్తూ ఉన్నాయి అనుకుంటా చాలా మందికి ఇక్కడ. ఇంకా ఈ నెక్స్ట్ సంవత్సరం పాటు కూడా మీరు కేవలం మీ ఆరోగ్యము, మీ బిడ్డ గురించే ఆలోచించే పరిస్థితిలో ఉండాలి మీరు. దానికి ఎటు
జన్మనివ్వాలి, తల్లి జన్మనివ్వాలా అని చెప్పండి అనేది మన కాన్సెప్ట్. కాబట్టి ఈ యొక్క గర్భం దాల్చినప్పటి నుంచి డెలివరీ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
పక్కన పక్కన మా ఇటు చూడండి. బ్రో, మీరు సైడ్ రండి అక్కడ. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
లేదు.
ఇటు చూడండి మా. ఓకే.
అంటే ఫస్ట్ టైం బాగా వస్తాయి, మరి దాని తర్వాత రావు. ఎంత బాగుంటుంది.
మా చేతులు తిండి మా.
ఈరోజు శిశు సంక్షేమ శాఖ మరియు ఐసిడిఎస్ ద్వారా సింగనమల నియోజకవర్గంలో దాదాపు నార్పల, పుట్లూరు, యల్లనూరు మండలాల డివిజన్లో నుంచి సామూహిక గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేయడము ఈరోజు కార్యక్రమం జరుపుకున్నాము. నార్పల మండల కేంద్రంలో ఈరోజు ఐకేపీ బిల్డింగ్లో ఈ భవనంలో చాలా అద్భుతంగా దాదాపు 100కు పైన ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు ఈరోజు ఐసిడిఎస్ అలాగే శిశు సంక్షేమం హోల్ డిపార్ట్మెంట్ నుంచి మండల అధికారులు అందరూ కూడా ఈరోజు గర్భిణీ స్త్రీలతో ఈరోజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత అటు గ్రామ అభివృద్ధి, ఇటు ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలతో పాటు మహిళల అభ్యున్నత కోసం మహిళలను సురక్షితంగా ఉండేందుకు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత పనిచేసి ముందుకెళ్తుందో అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యంగా పౌష్టిక ఆహారాన్ని అందిస్తూ ఈరోజు వాళ్ళకి జాగ్రత్తలు కానీ మెడికల్ సర్వీసెస్ని కానీ ఈరోజు ఒక స్కీమ్ ద్వారా కూడా వాళ్ళకి ఐసిడిఎస్ ప్రోగ్రామ్స్ ద్వారా గర్భిణీ స్త్రీలను ఆదుకునే పరిస్థితి చూస్తూ ఉన్నాం. చాలా నిరుపేద కుటుంబాలు సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈరోజు నివసించే పరిస్థితి. ఇలాంటి కుటుంబ మహిళలకు ఈరోజు చేదోడు వాదోడుగా ఉండాలని, అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి సంపూర్ణ మద్దతు, సంపూర్ణ సపోర్ట్ కూడా వాళ్ళకి ఇస్తూ ఈరోజు అనేక స్కీమ్స్ని వాళ్ళకి అందిపుచ్చుతూ ఒక కాన్పు అయితే 5,000 రూపాయలు వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఇవ్వడం, అలాగే రెండో కాన్పు అయితే ఆడపిల్ల పుడితే 14 వీక్స్ తర్వాత వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వడం, అలాగే ఎన్నో కార్యక్రమాలు పౌష్టిక గుడ్డు ఇవ్వడం కానీ, భోజనం ఇవ్వడం కానీ, అలాగే మెడికల్ సర్వీసెస్ వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా ఉంటే స్కానింగ్ కానీ ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ సపోర్ట్తో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆరోగ్యంగా బిడ్డకు జన్మనివ్వాలని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వాళ్ళని సంతోషంగా కుటుంబ సభ్యులు లాగా, అంటే వాళ్ళ ఇంట్లో ఎలా అయితే శ్రీమంతాలు వాళ్ళకి కార్యక్రమాలు జరుగుతాయో అలానే గవర్నమెంట్ తరఫు నుంచి కూడా వాళ్ళకి అంతే విధంగా అంతకు మించి కూడా వాళ్ళకి ఆదరణ కలిగించాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు ఇంతటి కార్యక్రమం చేశాము. సిడిపిఓ అందరూ కూడా ఈరోజు మంచి అరేంజ్మెంట్స్ చేసి వాళ్ళతో చిట్ చాట్ కూడా చేయడం జరిగింది, ముఖాముఖి కూడా జరగడం జరిగింది. వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉన్నా వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు ఖచ్చితంగా యోగా, ప్రాణాయామం లాంటి అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల్ని కూడా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, అలాగే బిడ్డ పుట్టిన తర్వాత వ్యాక్సినేషన్ని కూడా ఎంత సరైన సమయంలో వాళ్ళకి తీసుకోవాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లోపాల వల్లనో లేకుంటే మరిన్ని సమస్యల వల్లనో వాళ్ళు ఆ టీకాని మాత్రం నెగ్లెక్ట్ చేసే పరిస్థితి గతంలో నుంచి మనం చూస్తూ ఉన్నాం. దాన్ని కూడా సెట్రైట్ చేసి వాళ్ళకు కూడా అవగాహన తెయించాలని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, గర్భిణీ స్త్రీలందరికీ కూడా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ప్రతి నెల 9వ తేదీన కూడా వాళ్ళకి ఈ చెకప్స్ కానీ, లేదంటే ఇంకా గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఆ భోజన వసతులు కానీ, ఒక పౌష్టికంగా గుడ్ల రూపంలో వాళ్ళకి ఇవ్వడం కానీ, పండ్లు కానీ అన్నీ ఇస్తూ ఉంది. వాళ్ళకి కుటుంబంకి చేదోడు వాదోడుగా ఈరోజు గవర్నమెంట్ ముందు ఉంది. అలా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తించడం చాలా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి కోసం ఎంత పాటుపడి ముందుకు వెళ్తా ఉన్నామో, మహిళల అభ్యున్నత కోసం, వాళ్ళ ఆరోగ్య స్థితుల కోసం, రాబోయే భవిష్యత్తు అంటే పుట్టబోయే బిడ్డ భవిష్యత్తు గురించి కూడా ఎంతగానో ఆలోచించి ఈరోజు తీసుకున్నటువంటి ప్రణాళికలు కానీ, స్కీమ్స్ని కానీ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మహిళలందరూ కూడా చాలా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఇంత ఆప్యాయంగా, ఇంత సమయం కేటాయించి ప్రభుత్వమే మాకు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వర్తించి మాకు ఇన్ని సలహాలు, సూచనలు, జాగ్రత్తలు తెలియజేస్తున్నారంటే ఖచ్చితంగా మాకు ఈ ప్రభుత్వము రావడం అదృష్టంగా భావిస్తున్నామని ఆ మహిళలతో పాటు వాళ్ళ భర్త వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు రావడము అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వర్తించినటువంటి డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు చాలా మంది మహిళలతో సంభాషిస్తున్నప్పుడు కూడా గతంలో ఈ నాసిరకమైన చిక్కీలు కానీ గుడ్లను కానీ సరఫరా చేసే పరిస్థితి అప్పుడు ఉండింది. ఇప్పుడు దాన్ని సెట్రైట్ చేస్తూ, ఆ సిస్టమ్ని కూడా సెట్రైట్ చేస్తూ మానిటర్ చేస్తున్నాము. అధికారులందరం కూడా స్త్రీలకు ఇస్తున్నటువంటి పదార్థాలు ఎంత నాణ్యతతో ఉందా లేదా అనేది కూడా కాంట్రాక్టర్స్ ఏమైనా ఇబ్బంది పెడితే, ఏదైనా నిర్లక్ష్యం వహిస్తే కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకునే సందర్భాలని కూడా మనం చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య స్థితిని గుర్తు చేసుకొని ఈరోజు ముందుకెళ్ళి, అలాగే ఈరోజు ఈ మహిళలందరికీ కూడా ఒక జ్ఞాపకంగా బండారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా 100 మంది మహిళలందరికీ కూడా చీరలు, పండ్లు, గాజులు అన్నీ కూడా సాంప్రదాయంగా రూపంగా వాళ్ళకి పసుపు బొట్టు పెట్టి మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకెళ్దాము. చాలా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను.